ఇప్పటి వరకు సేకరించిన ఆరుట్ల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. కమ్మ 19 intiperlu, రెడ్డి 18 intiperlu, పద్మనాయక వెలమ 4 intiperlu, యాదవ 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన ఆరుట్ల గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu అంచేటి, కమ్మ, ఆరుట్ల gotram. intiperu కటంగూరు, రెడ్డి, ఆరుట్ల gotram. intiperu కత్తిపల్లి, రెడ్డి, ఆరుట్ల gotram. intiperu కల్లెం, రెడ్డి, ఆరుట్ల gotram. intiperu కాటిపల్లి, రెడ్డి, ఆరుట్ల gotram. intiperu కాటేపల్లి, రెడ్డి, ఆరుట్ల gotram. intiperu కోట్ల, రెడ్డి, ఆరుట్ల gotram. intiperu గంగం, రెడ్డి, ఆరుట్ల gotram. intiperu గన్నమనీడి, కమ్మ, ఆరుట్ల gotram. intiperu గన్నమనీడు, కమ్మ, ఆరుట్ల gotram. intiperu గర్రె, రెడ్డి, ఆరుట్ల gotram. intiperu చల్ల, రెడ్డి, ఆరుట్ల gotram. intiperu చింబిలి, కమ్మ, ఆరుట్ల gotram. intiperu చెప్యాల, పద్మనాయక వెలమ, ఆరుట్ల gotram. intiperu తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, ఆరుట్ల gotram. intiperu తోటకూర, కమ్మ, ఆరుట్ల gotram. intiperu దేశినేని, పద్మనాయక వెలమ, ఆరుట్ల gotram. intiperu నాగులూరి, రెడ్డి, ఆరుట్ల gotram. intiperu పంతంగి, రెడ్డి, ఆరుట్ల gotram. intiperu పట్నోల్ల, రెడ్డి, ఆరుట్ల gotram. intiperu పుస్కూర్, పద్మనాయక వెలమ, ఆరుట్ల gotram. intiperu పెరుగు, యాదవ, ఆరుట్ల gotram. intiperu బెల్ల, రెడ్డి, ఆరుట్ల gotram. intiperu మందడి, రెడ్డి, ఆరుట్ల gotram. intiperu మతుకుమల్లి, కమ్మ, ఆరుట్ల gotram. intiperu మనుబ్రోలు, కమ్మ, ఆరుట్ల gotram. intiperu మారెపల్లి, రెడ్డి, ఆరుట్ల gotram. intiperu మినమలూరి, కమ్మ, ఆరుట్ల gotram. intiperu మినమలూరు, కమ్మ, ఆరుట్ల gotram. intiperu ముతుకుమిల్లి, కమ్మ, ఆరుట్ల gotram. intiperu ఏటికూరు, కమ్మ, ఆరుట్ల gotram. intiperu రాజుల, రెడ్డి, ఆరుట్ల gotram. intiperu లక్కమసాని, కమ్మ, ఆరుట్ల gotram. intiperu లింగాల, పద్మనాయక వెలమ, ఆరుట్ల gotram. intiperu వల్లేరి, కమ్మ ఆరుట్ల gotram. intiperu వల్లేరు. కమ్మ ఆరుట్ల gotram. intiperu వీరభద్ర రెడ్డి ఆరుట్ల gotram. intiperu వీరభద్రం. కమ్మ ఆరుట్ల gotram. intiperu వీరభద్రపు. కమ్మ ఆరుట్ల gotram. intiperu వీరభద్రము. కమ్మ ఆరుట్ల gotram. intiperu సాపురం. రెడ్డి ఆరుట్ల gotram. intiperu సుంకర. కమ్మ ఆరుట్ల gotram. intiperu సుంకరి. కమ్మ ఆరుట్ల gotram.